హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. శుభోదయం. ఇప్పుడే లేచాము. ఏంటిది బాబా, ఏం రెడీ చేసావు?
ఎంటీ స్టమక్ చీర, అదేంటి సోపు అండ్ వాము కలిపిన పౌడర్ మీకు నిన్న చూపించాను కదా, సో అది పరిగడుపునే చెరొక స్పూను, ఇలా ఒక స్పూన్ తిన్నా సరే చాలు, లేదంటే ఇలా వాటిల్లోనే కలుపుకోవాలి వాటర్లో.
బావా
ఫస్ట్ టైం ఇదే.
ఫ్రెండ్స్, కుదిరితే మళ్ళీ వీడియోలో కలుద్దామండి.
భయం వేస్తుంది అసలు తాగాలంటే. జీరా తాగానులే చాలాసార్లు, కానీ మూడు కలిపి కాంబినేషన్తో తాగడం ఇదే ఫస్ట్ టైం. ఎవరైనా ట్రై చేశారా? ఆల్రెడీ తాగుతున్నారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి తాగుతున్నా. ముందు
నాకు చూస్తుంటే గోంగూరలా ఉన్నది.
ముందు సిప్ వేయాలి.
గోంగూర
బాగానే ఉంది,
మా ఘాటుగుంది
తాగొచ్చు. బాంగా అల్లా బాంగా చక్ చక్ చా.
వాటర్
అమ్మా.
మరి నువ్వే కదమ్మా హెల్త్కి మంచిది అని చెప్పా.
మరి ఫలితం ఊరికే రాదండి, ఫలితం మరి ఊరికే రాదు.
వెళ్ళుమా, లేట్ అవుతుంది స్కూల్కి.
నువ్వు కానీ మనం రెడీయో
మమ్మీ మరి నువ్వే కదమ్మా హెల్త్కి మంచిది అని చెప్పా.
హెల్త్కి మంచిదిరా నాయన, ఇప్పుడే కదరా స్టార్టింగ్, తాగబుద్ధి కావట్లేదు, అలవాటు చేసుకుంటే నేను తాగను అనలేగా.
రేపు నుంచి నీకు కూడా పోస్తా ఉండరా.
నువ్వు తాగాలి, చిన్న గ్లాసులో పోసాను.
అయ్యో
అమ్మో ఆంబోతు.
ఇదిగోండి, కష్టపడి అయితే తాగేసామన్నమాట. ఇదిగో రాత్రి ప్రిన్సమ్మ బాదం నానబెట్టింది కదా, అను అయితే ఒలిసేస్తుంది ప్రిన్సమ్మ కోసం. స్కూల్కి వెళ్తున్నామా. తర్వాత ఏంటి బాబు ఈ ఆర్డర్ పెట్టా?
వెజ్జెస్
ట్రై చేసావు ఫస్ట్ ఎలా ఉంటాయని.
no breakfast,
onions
ABC juice
బా, ఓ క్యారెట్లు ఏంటి ఎంత మంచిగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి.
కీరా,
నైట్ కీరా.
టమాటాలు
టమాటాలు కూడా తీసి
మస్తు వచ్చినాయి బావా. టమాటాలు కూడా చికెన్ నీట్గా ఉన్నాయి.
ఎన్నిరా? 3.
బీట్రూట్ వావ్ సూపర్ ఉన్నాయి. అయిందమ్మా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రిన్స్ అమ్మ అయితే రెడీ అయిపోయింది, వెళ్తుంది స్కూల్కి. పదమా, బ్యాగ్ తీసుకొని వస్తుంది. ఆ సైకిల్ పక్కకు పెట్టు. ఏం చేస్తున్నావు బావా?
పప్పు నానబోసాను.
నిన్న గార్లకి పప్పు నానబోసింది కదండి, అయ్యో అవి అయితే కడుగుతుంది అనమాట. ఇప్పుడు వేస్తావు గారెలు?
ఓన్ తింటున్నావు పాప?
క్రస్టెడ్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ అండి.
రాత్రి చేసింది కదా, అదే ఐస్ క్రీమ్ లా ఉంది గడ్డి గడ్డిగా.
కొంచెం కిందికి రారా నువ్వు, కిందికి రారా నువ్వు.
ప్రిన్సమ్మ ఇప్పుడే వచ్చింది స్కూల్కి వెళ్ళి భోజనం చేసింది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళిద్ది అనమాట. ఇంకో ఈలోపు ఆమె భోజనం చేసిన తర్వాత ఇది ఇచ్చింది నాకు కూడా. ఇస్తే ప్రిన్సమ్మ వీడియో తీస్తుంది అనమాట. ఇప్పుడు లైవ్కి రెడీ చేసుకోవాలి పైన, చాలా రోజులు అయిపోయింది.
చాలా చాలా డేస్ తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేశాను. రెస్పాన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you, thank you so much అండి. ఏంటండి బాబు మీ అభిమానం, మీ ప్రేమ, నిజంగా ఫిదా అనమాట. చాలా డేస్ తర్వాత చేసినా కూడా వ్యూవర్షిప్ అనేది 50K దాకా వెళ్ళింది. మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడే లైవ్ అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసాను. ఇదిగోండి మొక్కలకు కూడా నీళ్ళు పోసేసాను అనమాట. రావడం మొక్కలకు నీళ్ళు పోయడం కూడా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పనులు చేస్తున్నానే కానీ అదే మైండ్లో ఉంది, ఎంతమంది వెయిట్ చేస్తున్నారే మన ఇది కోసం అని చెప్పేసి మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చాలామంది మంచి గ్లోయింగ్ వస్తుంది ఫేస్ అన్నారు. సీక్రెట్ ఉంది, చెప్తాను, తొందరలోనే రివీల్ చేస్తాను. నేను అది ఎందుకు వాడాను అంటే, ఇదిగోండి సన్న గుల్లలు ఉన్నాయి చూడండి, అవి రావడం స్టార్ట్ అయ్యాయి. సో దానికి అది తగ్గడానికి నేను వాడుతున్నాను. కానీ కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంది, మీకు తెలుస్తుందా లేదా తెలీదు. ఇక్కడ నుంచి చూడరా, ఇక్కడ కొంచెం డార్క్ ఉంది, ఇదంతా మంచిగా గ్లో వస్తుంది అనమాట. అలాగే ఫేస్ అంతా వస్తే బాగుంటుంది. అలానే సన్లైట్, స్కిన్ లైట్ ఏవేవో ఉంటాయి కదా, ఏం కాదు, న్యాచురల్గానే చెప్తాను నేను మీకు తొందరలోనే. ఎలా ఉంది ఫేస్, నిజంగానే తేడా ఉందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఏంటి బాబా ఎంత పెందలాడు తిన్నావు? ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఎక్కడికి వెళ్ళొచ్చావు చెప్పు.
మ్యారేజ్ డే వస్తుంది కదా, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చేసి వచ్చా.
అవునా, ఇచ్చావా?
మ్యారేజ్ డే వస్తుందా?
బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చేసి వచ్చావా? ఓకే, ఎప్పుడు ఇచ్చేవాళ్ళు కాదా?
ఆహా, ఈసారి కొత్త వాళ్ళకి ఇచ్చా,
ఓకే, ఎప్పుడు ఇస్తారంట?
రేపు ఇస్తారు. శాంపుల్కి ఒక నార్మల్ బ్లౌజ్ ఇచ్చా.
మామూలు బ్లౌజ్ ఇచ్చావా? ఓకే. ఇప్పుడైతే బయటికి వెళ్ళి వచ్చిందండి. లైవ్ అయిపోయిన తర్వాత వెంటనే బ్లౌజ్ ఇచ్చేసి వస్తానని చెప్పేసి వెళ్ళింది. మా వదినతో పాటు వెళ్ళింది అనమాట. నేను వెళ్ళలేదు, నేను వెళ్ళి అక్కడ దింపేసి వచ్చాను. ఇంకా వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారనమాట. అది
ఇది మిక్సీ పడదామని మొదలు పెట్టడం, ఏదో ఒక పని వచ్చి ఆగిపోవడం అలాగే అవుతుంది. ఇప్పటికి అవుతుంది మిక్సీ పట్టడం. అలసందలండి, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర కూడా కలిపేసి పట్టేస్తే అయిపోయిద్ది. జీలకర్ర ఇంకా ఉల్లిపాయలు, అల్లం ముక్కలు అవన్నీ వేసే ముందు పిండిలో కలుపుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా అప్పుడే వేసుకుంటే బాగుంటుంది, కానీ నాకు ఎందుకో పంటి కింద తగిలితే ఇవి నచ్చవు, అందుకే ఇందులో నలపగొడుతున్నాను. అంతే, ఇంకా ఇవి మిక్సీ పట్టేయడమే. ఆల్రెడీ ఒక రౌండ్ మిక్సీ పట్టాను, ఇదిగోండి ఈ గిన్నెలోకి వేసుకున్నాను.
ఇదిగోండి, మేము ఆన్లైన్లో అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. జాంకాయ చెట్టు ఆర్డర్ పెట్టాను. ఇదేంటంటే చిన్నగా ఉన్నప్పుడే పెద్ద పెద్ద జాంకాయలు అయితే వచ్చేస్తాయి అనమాట. సో అందుకోసం అయితే ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి, ఇప్పుడు అను అయితే ఓపెన్ చేసింది. ఇంకా దీన్ని అదేమన్నా బాబా గుంత పెట్టేది,
కొంచెం మట్టి వేసుకోవాలి.
ఇంకొంచెం మట్టి వేయాలా? రేపేద్దామా? ఫ్రెండ్స్ ఇదిగోండి జాంకాయ చెట్టు వేసే.
ఇదిగో ఇది ఉంది కదా, ఇది తెచ్చేసి ఇందులో వేసేస్తే అయిపోతుంది. కనకాంబరం మొక్కలన్నీ ఇది అయిపోయినాయి.
ఇంకేం చేస్తాం బాబా, తప్పదు. మన జీవితమే ఒక సంవత్సరంలో బోల్డంత మార్పులు వచ్చేసింది. లేకపోతే మస్తు ఉండేది. ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని తప్పు. ఇంటి కోసం బోల్డ్ సాక్రిఫైస్ చేసాం. ఆగాక ఆ వేర్లు తీసేద్దాము. తీసి ఇది ఎట్టాగా. సర్లే కానీ
అయ్యే మొత్తం ఏరు ఒక దానితో ఒకటికి.
సరే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తానికైతే నైట్ పూట చెట్లు పాతడం ఏంట్రా అంటారా, లేకపోతే
మరి మొక్క ఇదైపోయిద్ది, మొక్క ఇదైద్ది అంతే.
లేదండి చచ్చిపోద్ది లేకపోతే చెట్టు.
ఇంకా ఈ వాటర్ పోస్తూ ఉంటే సెటిల్ అవుతూ ఉంటుంది. ఏం కాదు, అవన్నీ బలమే, చెట్టు మొక్కలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఈరోజు లైవ్ అయింది కదండి, ఆ ఆర్డర్లు వచ్చినాయన్నీ ప్యాక్ చేద్దామని చెప్పి పైకి అయితే వచ్చాము. ఫ్రెండ్స్ ఇదిగోండి 12:34 అయింది. ఇప్పుడే దిగాము పైనుంచి కిందకి. అవన్నీ ఏవైతే అయినాయో వాటి వరకే, మిగతా ఏం ప్యాక్లు చేయలేదు. అయిపోయిన వాటి వరకు పార్సిల్ అయితే ప్యాక్ చేసి వచ్చాము. లక్కీ గడు మాతో పాటు పడుకోలేదు. అదిగో చూడండి వాడు ఎలా చూస్తున్నాడు. బావా కలుగులో ఎలక చూసినట్టుంది అటు చూస్తుంటే.
బట్టలు.
ఇంకోండి ఇంకా పడుకుంటున్నాను అనమాట. సో పొద్దున్న కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. బావా బాయ్ చెప్పు.
Bye, good night.
Good night అండి.